గుంటూరు జిల్లా తెలుగుదేశం పార్టీ లీగల్ సెల్ విభాగం ఆధ్వర్యంలో ఈరోజు పార్టీ ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని మేధావులుగా ఆపదలో ఉన్నటువంటి వారిని ఆదుకునేటువంటి సమాజంగా ఉన్నటువంటి న్యాయవాదులు ఈరోజు ముందుకొచ్చి పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ సభ్యత్వానికి తీసుకోవడానికి ముందుకు రావడం చాలా సంతోషకరం. అధికారం కోల్పోయి కార్యకర్తలు ఇబ్బందులు పడుతున్నటువంటి తరుణంలో కూడా ముఖ్యంగా గుంటూరు జిల్లా న్యాయవాదులు ఎంతో ఓర్పుతో గత 5 సంవత్సరాల పరిపాలనలో కార్యకర్తలకు అండగా ఉండి వారి మీద అక్రమంగా బనాయించినటువంటి కేసుల్ని ఛేదించేటువంటి క్రమంలో అనేక ఇబ్బందులు పడినటువంటి న్యాయవాదులు ఈరోజు తెలుగుదేశం పార్టీ మీద ఉన్నటువంటి విశ్వాసం, నాయకుడు చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్నటువంటి విశ్వాసంతో తిరిగి ఈరోజు సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని తీసుకొని ప్రతి ఒక్కళ్ళు కూడా సభ్యత్వాలు తీసుకోవడానికి ముందుకొచ్చినందుకు వారందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. ముఖ్యంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే కాదు, సమాజంలో అన్ని వర్గాల ప్రజలను కూడా గత 5 సంవత్సరాల్లో వారికి ఇష్టం వచ్చినటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటే ఎదురెళ్ళినటువంటి ప్రతి ఒక్కరికి కూడా, ముఖ్యంగా సామాన్యులకు కూడా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేటువంటి అక్రమ బిల్లులను ప్రవేశపెట్టి గత ప్రభుత్వం చేసినటువంటి దుర్మార్గాలను తిప్పికొట్టి ఈరోజు సమాజంలో భాగమైనటువంటి న్యాయవాదులు సామాజిక స్పృహతో ముందుకొచ్చి తెలుగుదేశం పార్టీలో సభ్యత్వాలు తీసుకోవడం చాలా సంతోషం. తప్పకుండా సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలకు కూడా చేదోడు వాదోడు అంటూ సామాన్యుల దగ్గర నుండి ప్రతి ఒక్కరికి కూడా అవసరమైనటువంటి కార్యక్రమాలు చేయడం తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది. ఈరోజు సమాజానికి మేలు చేసేటువంటి కార్యక్రమం చేయడానికి ముందుకొస్తుందని చెప్పి తెలియజేస్తూ, ముఖ్యంగా మేధావులుగా ఉన్నటువంటి న్యాయవాదులు మీ ద్వారా సమాజంలో అన్ని వర్గాలను కూడా తెలుగుదేశం పార్టీలో చేరేటువంటి విధంగా వారికి ఏదైతే 100 రూపాయల సభ్యత్వంలో తెలుగుదేశం పార్టీ అందిస్తున్నటువంటి కార్యక్రమాలు, ముఖ్యంగా ఏదైతే ప్రమాదవశాత్తు చనిపోయినటువంటి వ్యక్తికి ఇచ్చేటువంటి 5 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియాతో పాటు సహజ మరణానికి అందించేటువంటి 10,000 కానీ, ఏదైనా ప్రమాదం జరిగితే అందించేటువంటి 50,000 దగ్గర నుండి నిరుద్యోగులు ఉన్నటువంటి యువతకు ఎంపవర్ ప్రోగ్రాం ద్వారా అందించేటువంటి ఉద్యోగ అవకాశాలు కానీ, అలాగే మహిళలకు రుణాలు ఇచ్చేటువంటి డ్వాక్రా రుణాల దగ్గర నుండి అన్ని కార్యక్రమాల్లో కూడా ఈరోజు భాగస్వాములు చేసేటువంటి కార్యక్రమంలో మీరు సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాలను కూడా ఈ కార్యక్రమం వైపు ముందుకు తీసుకురావాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా.
సార్.